ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం vruschika rasi వారికి మే 26, 27, 28 తేదీలలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తోకినట్లే అదృష్టం అనేది వీరికి కలిసి రాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామనే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇంకా మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. ఇక vruschika rasi వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశివారు కుజుడు ప్రభావంతో ఉంటారు కాబట్టి వీరిలో ధైర్యం, పట్టుదల అపారంగా ఉంటాయి. మీరు ఏదైనా ఒక పని చేయాలని సంకల్పిస్తే దాన్ని పూర్తి చేసేంత వరకు వెనక్కి తగ్గరు. మీలో ఒక తెలియని శక్తి, ఒక రకమైన అయస్కాంత ఆకర్షణ కూడా ఉంటాయి. పైకి ఎంత గంభీరంగా, కఠినంగా కనిపించినా మీ మనసు మాత్రం వెన్నలాగా ఉంటుంది. సవాళ్లను స్వీకరించడంలో మీరు ఎప్పుడూ ముందుంటారు. మీలో దాగి ఉన్న శక్తి సమయం వచ్చినప్పుడు అగ్నిపర్వతంలా బయటపడుతుంది. మీ సంకల్ప బలం, కార్యదీక్ష చూసి ఇతరులు ఆశ్చర్యపోవాల్సిందే. మీది జలతత్వ రాశి కావటం వలన మీలో భావోద్వేగాలు చాలా లోతుగా ఉంటాయి. మీరు ప్రేమించిన వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. మీ స్నేహానికి, మీ విశ్వసనీయతకు తిరుగు ఉండదు. ఒకసారి ఎవరినైనా నమ్మితే వారి కోసం ప్రాణమైనా ఇస్తారు. ఎదుటివారి మనసులో భావాలను, వారి ఉద్దేశాలను పసికట్టడంలో మీకు మీరే సాటి. మీ అంతర్దృష్టి చాలా శక్తివంతంగా ఉంటుంది. అందుకే మిమ్మల్ని మోసం చేయడం అంత తేలికైన పని కాదు. మీరు మీ భావాలను అంత త్వరగా బయటపెట్టరు. మీలో చాలా విషయాలు గోప్యంగా దాచుకుంటారు. ఇది మీ వ్యక్తిత్వానికి మరింత లోతును చేకూరుస్తుంది. vruschika rasi వారు కష్టాల నుండి పాఠాలు నేర్చుకుని మరింత దృఢంగా తయారవుతారు. మీలోని అద్భుతమైన పునరుజ్జీవన శక్తి చాలామందికి ఆదర్శం. మీరు మాటలతో కాకుండా చేతలతో సమాధానం చెప్పడానికి ఇష్టపడతారు. మీలో తీవ్రత, ఏకాగ్రత మీరు చేసే ప్రతి పనిలోనూ కనిపిస్తాయి. మీరు ఒకసారి దేనిపైన దృష్టి సారిస్తే లక్ష్యం చేరే వరకు విశ్రమించరు. మీలాంటి దృఢమైన నిజాయితీ గల వ్యక్తులు సమాజానికి ఒక ఆస్తి లాంటి వాళ్ళు. vruschika rasi వారికి మే 26, 27, 28 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే 26వ తేదీన ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. vruschika rasi వారికి ఈరోజు మీ ఆలోచనలను సానుకూలంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. దీనివలన రోజంతా ఉత్సాహంగా గడుపుతారు. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో మీ గౌరవం పెరుగుతుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి ప్రస్తావన రావచ్చు, లేదా చిన్నపాటి వేడుకలకు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మీ పిల్లల ప్రవర్తన సంతోషాన్ని ఇస్తుంది. వారి పురోగతి గురించి శుభవార్తలు వింటారు. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. సాయంత్రం పూట కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక ప్రదేశ సందర్శన లేదా ఇంట్లోని పూజా కార్యక్రమాలు నిర్వహించే అవకాశం ఉంది.
ఇది ఇంట్లో ఒక పండుగ వాతావరణం తీసుకువస్తుంది. ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ అవసరం. ముఖ్యంగా పురుషులు చిన్నపాటి అనారోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి తేలికగా తీసుకోకండి. ఆహార నియమాలను పాటించటం, తగిన విశ్రాంతి తీసుకోవటం మంచిది. మానసికంగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. యోగా, ధ్యానం చేయటం వలన ఒత్తిడి తగ్గుతుంది. షుగర్ వ్యాధిగ్రస్తులు, రక్తపోటు ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో ఉన్నవారికి ఇది అనుకూలమైన రోజు. మీరు కొత్త పనులను ప్రారంభించడానికి లేదా పాత పనులను పూర్తి చేయడానికి మంచి ప్రణాళికలు వేసుకుంటారు. ముఖ్యంగా నిర్వహణ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మీ పనితీరును తోటి ఉద్యోగులు కూడా అభినందిస్తారు. కార్యాలయంలో మీలాంటి భావజాలం ఉన్న వ్యక్తులను కలుసుకునే అవకాశం ఉంది. ఇది భవిష్యత్తులో మీకు సహాయపడుతుంది. ఆర్థికంగా ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. మీరు శుభకార్యాల కోసం డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి కొంత లాభం రావచ్చు. పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయాల్లో కొన్ని సానుకూల పరిణామాలు ఉంటాయి. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. డబ్బు విషయంలో ఎవరిని గుడ్డిగా నమ్మకండి. వ్యాపారంలో ఉన్న వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. నూతన ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు ఉన్నాయి. కొనుగోలు మరియు అమ్మకాల ద్వారా మంచి లాభాలు పొందుతారు. మీ వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రణాళికలు వేసుకోవడానికి ఇది చాలా మంచి సమయం. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు సాగాలి. ఏదైనా పత్రాలపై సంతకాలు చేసే ముందు జాగ్రత్తగా వాటిని చదవటం ముఖ్యం. విద్యార్థులు ఈరోజు చదువుపై బాగా దృష్టి సారిస్తారు. కొత్త విషయాలు నేర్చుకునే ఆసక్తి చూపిస్తారు. మీ ఏకాగ్రత మరియు దృఢ సంకల్పం కష్టమైన పాఠాలను కూడా సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అనుకూలమైన ఫలితాలు వచ్చే సూచనలు ఉన్నాయి. గురువుల సలహాలు పాటించటం మంచిది. వివాహితులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటారు. అయితే అత్తమామల విషయంలో చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. వాటిని ఓపికగా పరిష్కరించుకోవాలి. సాయంత్రం బయటకు వెళ్ళడానికి లేదా కలిసి భోజనం చేయడానికి మీరు ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు. ప్రేమికులకు ఈరోజు ఆనందంగా ఉంటుంది. మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి సంబంధం మరింత దృఢపడుతుంది. పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంది. దాని గురించి కొంత ఉత్కంఠగా మీరు ఉండవచ్చు. మీ ప్రేమను వ్యక్తం చేయడానికి ఇది మంచి రోజు. ఇక మే 27వ తేదీన ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు vruschika rasi వారు కొన్ని పనులలో ఆచితూచి వ్యవహరించారు. ఓపిక మరియు పట్టుదల అవసరం. కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా వ్యవహరించడానికి ప్రయత్నించండి. ఆస్తికి సంబంధించిన వివాదాలు ఏవైనా ఉంటే వాటిని శాంతియుతంగా రాజీ మార్గంలో పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం ఈరోజు మంచిది. పిల్లల ఆరోగ్యం లేదా చదువు విషయంలో కొంత ఆందోళన ఈరోజు మీకు ఉండవచ్చు. మీ మాట తీరులో సంయమనం పాటించటం చాలా ముఖ్యం. సాయంత్రం ఆధ్యాత్మిక చింతన మేలు చేస్తుంది. ఆరోగ్య విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మహిళలు ఇన్ఫెక్షన్ సంబంధిత సమస్యల పట్ల జాగ్రత్తలు వహించండి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు ముఖ్యంగా షుగర్, డయాబెటీస్, అలాగే రక్తపోటు, బీపీ ఉన్నవారు వైద్య సూచనలను తప్పక పాటించాలి. రద్దీగా ఉండే ప్రదేశాలకు వెళ్ళడం తగ్గించుకోవడం శ్రేయస్కరం. మానసికంగా దృఢంగా ఉండడానికి ప్రయత్నించండి. ఒంటరిగా ఉండాలనే భావన కలిగిన మీ వారితో మాట్లాడండి. అలాగే ఉద్యోగంలో ఈరోజు కొద్దిగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పనులలో జాప్యాలు జరిగే అవకాశం ఉంది. పై అధికారులతో లేదా సహోద్యోగులతో చిన్నపాటి విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. సామరస్యంగా ప్రతి పనిని, ప్రతి సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. మీ శ్రేయోభిలాషులకు చెప్పుకునే వారిని గుడ్డిగా నమ్మకండి. ఏ పత్రాలపైన కూడా చదవకుండా సంతకాలు చేయకండి. మీ పనులను శ్రద్ధగా సమయానికి పూర్తి చేసే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా ఈరోజు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీ ఖర్చులను నియంత్రించుకోవడం చాలా అవసరం. అనవసరమైన వస్తువుల కొనుగోలుకు దూరంగా ఉండండి. డబ్బు లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరికి అప్పులు ఇవ్వటం లేదా తీసుకోవటం మంచిది కాదు. ఊహించని ఖర్చులు రావచ్చు కాబట్టి కొంత డబ్బును సిద్ధంగా ఉంచుకోవటం మంచిది. వ్యాపారస్తులు ఈరోజు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించండి. వ్యాపారంలో పోటీ పెరిగే అవకాశం ఉంది. మీ వ్యూహాలను సమీక్షించుకోవాల్సిన అవసరం రావచ్చు. చట్టపరమైన విషయాలలో అప్రమత్తంగా ఉండండి. వ్యాపార పర్యటనలు వాయిదా వేసుకుంటే మంచిది. సహనం కోల్పోకుండా మీ పనులను కొనసాగించండి. విద్యార్థులు ఈరోజు చదువుపై మరింత ఎక్కువ దృష్టి పెట్టాలి. ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. కష్టపడి చదివితే మంచి ఫలితాలు వస్తాయి. అనవసరమైన విషయాలపై సమయాన్ని వృధా చేయకుండా స్నేహితులతో కలిసి చదువుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది కాబట్టి ఆ విషయాల మీద దృష్టి సారించండి. సందేహాలను నివృత్తి చేసుకోవడానికి వెనకాడకండి. వివాహితులు ఈరోజు తమ భాగస్వామితో ఓపికగా ఉండాలి. చిన్న చిన్న విషయాలకే వాదనలు జరిగే అవకాశం ఉంది. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అత్తమామల కారణంగా కొన్ని సమస్యలు తలెత్తొచ్చు. వాటిని ప్రశాంతంగా ఎదుర్కోవాలి. అనవసరమైన అపార్థాలకు తావివ్వకండి. ప్రేమికులు ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ మధ్య అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. మీ భాగస్వామి చెప్పేది పూర్తిగా వినే ప్రయత్నం చేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మీ సంబంధంలో నమ్మకాన్ని కాపాడుకోవడం ముఖ్యం. ఒంటరిగా గడపాలనిపించినా మీ భావాలను పంచుకోవడం మంచిది. మే 28వ తేదీ ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు vruschika rasi వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. నూతన ఉత్సాహంతో పనులు ప్రారంభిస్తారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. బంధువుల రాకపోకలు ఉంటాయి. అలాగే ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. పిల్లలతో ఆనందంగా గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్యన సఖ్యత పెరుగుతుంది. అలాగే మీకు మీ కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయాల్లో శుభవార్తలు వింటారు. ఆరోగ్యం గత 2 రోజులతో పోలిస్తే మెరుగ్గా ఉంటుంది. మానసికంగా ఉల్లాసంగా, ఉత్సాహంగా, బలంగా ఉంటారు. సహజ ప్రదేశాలను సందర్శించటం లేదా ఉదయం పూట నడక వంటివి చేయటం వలన మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెంచే ఆహారం తీసుకోండి. పురుషులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపటం కొనసాగించాలి. ఉద్యోగంలో ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. పై అధికారుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. కార్యాలయంలో మీలాంటి భావజాలం ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇది మీ కెరీర్కు మేలు చేస్తుంది. బ్యాంకింగ్ మరియు మీడియా రంగాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే కొద్దిగా మెరుగ్గా ఉంటుంది. ధనలాభ ఆకస్మిక సూచనలు ఉన్నాయి. పెట్టుబడుల నుంచి మంచి రాబడి ఆశిస్తారు. అలాగే కొనుగోలు అమ్మకాల ద్వారా లాభాలు పొందుతారు. గతంలో పెట్టిన అప్పులు తీర్చే మార్గాలు కనిపిస్తున్నాయి. అయితే డబ్బు విషయంలో అతి విశ్వాసం పనికిరాదు. వ్యాపారస్తులకు ఈరోజు కలిసి వస్తుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపార పర్యటనలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అవి ఫలవంతంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల్లో గొప్ప విజయాలను పొందుతారు. మీ వ్యాపారంలో నూతన ప్రణాళికలను అమలు చేసుకోవడానికి ఇది సరైన సమయం. మీ దృఢ సంకల్పం కష్టమైన పనులను కూడా సులభతరం చేస్తుంది. విద్యార్థులు విద్యలో మంచి ఫలితాలను పొందుతారు. చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీరు బాగా నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. పోటీ పరీక్షలలో విజయాలు సాధించే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. విదేశాలలో ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే వారికి అనుకూలమైన వార్తలు అందుతాయి. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. వివాహితులకు ఈరోజు ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. ఒకరికొకరు మద్దతుగా ఉంటారు. కుటుంబంలో శుభకార్యాల గురించి చర్చలు జరుగుతాయి. ప్రేమికులకు ఈరోజు చాలా అనుకూలమైన రోజు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకువెళ్ళడానికి మంచి సమయం. మీ భాగస్వామితో కలిసి సంతోషంగా గడుపుతారు. అవివాహిత వ్యక్తులు తమకు నచ్చిన వ్యక్తిని కలుసుకునే అవకాశం ఉంది. మీ మధ్య సన్నిహిత్యాలు పెరుగుతాయి. vruschika rasi వారు కొన్ని తేలికైన పరిహారాలు పాటించడం వల్ల ఇబ్బందుల నుండి ఉపశమనాలు పొందుతారు. అలాగే మనశ్శాంతి కలుగుతుంది. ఈ రాశివారు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక మీ ఇష్టదైవాన్ని తలుచుకుని కాసేపు ధ్యానం చేయటం మంచిది. ముఖ్యంగా మంగళవారం రోజున దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అరటిపళ్ళు లేదా తమలపాకులతో స్వామిని దర్శించుకోవడం శుభప్రదం. స్వామివారికి సింధూరం సమర్పించటం లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించటం వలన కుజగృహ దోషాలు తగ్గుతాయి. పనులలో ఆటంకాలు తొలగి ధైర్యం పెరుగుతుంది. హనుమాన్ చాలీసా చదవటం, వినటం మేలు చేస్తుంది. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. కోపం, ఆవేశం తగ్గించుకోవటం చాలా అవసరం. ప్రతిరోజు కాసేపు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించటం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనవసరమైన ఆలోచనలు తగ్గుతాయి. అలాగే పేదవారికి, అవసరంలో ఉన్నవారికి మీ శక్తి కొద్దీ సహాయం చేయటం, ముఖ్యంగా అన్నదానం చేయటం లేదా ఎర్రటి వస్త్రాలు, ఎర్ర కందిపప్పు వంటివి దానం చేయటం వలన గ్రహాల అనుకూలత పెరుగుతుంది. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఈ రాశివారు ఆచితూచి వ్యవహరించటం, ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసేప్పుడు జాగ్రత్తగా ఉండటం, వాటిని చదివి మిమ్మల్ని అనవసరమైన చిక్కుల నుండి కాపాడతాయి. కుటుంబంలో సంతోషం మీకోసం దైవానికి రోజు దీపారాధన చేయండి. పిల్లల విషయంలో ఏవైనా ఉంటే, సమస్యలు ఉంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం మంచిది. ప్రతి షష్ఠి తిథి నాడు లేదా మంగళవారం సుబ్రహ్మణ్యాష్టకం చదవటం వలన సంతాన సమస్యలు తగ్గుతాయి. అత్తమామలతో సఖ్యతగా మెలిగే ప్రయత్నం చేయండి. వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆరోగ్య విషయంలో ముఖ్యంగా డయాబెటీస్, బీపీ సమస్యలు ఉన్నవారు వైద్యుల సలహాలు పాటిస్తూ ఆహార నియమాలను ఖచ్చితంగా అనుసరించాలి. రద్దీ ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ చిన్న చిన్న పరిహారాలు శ్రద్ధగా పాటిస్తే మీ జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. సో చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching. ఓం శ్రీమాత్రే నమః.